హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో ఎంతో ఈజీగా చేసుకోగలిగేది, అది కూడా అస్సలు ఆయిల్ యూస్ చేయకుండా ఆయిల్ ఫ్రీ రెసిపీని లంచ్కైనా బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా కూడా చక్కగా చేసేసుకోవచ్చండి. అండ్ నేను ఇది వచ్చేసరికి బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసుకున్నాను అండి. ఎందుకంటే మాకు ఇక్కడ మిల్లెట్స్ ఎక్కడా దొరకవు, సో అందుకని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. అండ్ వీటిని వచ్చేసరికి కొడో మిల్లెట్ అంటే అరికెలు అంటారండి తెలుగులో అయితే. సో వీటిని నేను చక్కగా ఒక కప్ తీసుకున్నానండి, ఒక ఫుల్ కప్. ఇలా ఒక కప్పు తీసేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ వీటిని తీసుకోవడం వల్ల మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుందండి దీనిలో, అండ్ ఈజీ డైజెస్టబుల్. అండ్ అలానే ఇవి తీసుకోవడం వల్ల మనకి వెయిట్ లాస్ కూడా అవుతామండి. ఎందుకు అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది మన రైస్ కంటే కూడా ఒక కప్పు రైస్ తింటే ఇంకా ఆకలి అవుతూ ఉంటుందండి. కానీ ఇది ఒక కప్ తీసుకోవడం వల్ల పొట్ట ఫుల్ అయిపోతుందన్నమాట. సో అందుకని తక్కువ తీసుకుంటాం కాబట్టి హెల్దీ ఉంటుంది అండ్ అలానే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇలాగా చక్కగా వాటిలో మట్టి అంతా పోయే వరకు ఒక్కసారి క్లీన్ చేసేసుకొని ఇలా వాటర్ యాడ్ చేసుకొని 5 to 6 hours కానీ, లేదంటే మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్కి చేసుకునేటట్టయితే కనుక చక్కగా ఓవర్ నైట్ ఇలాగా సోక్ చేసేసుకోండి. నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసేసుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకోవడం కోసం. ఎందుకంటే ఈ సమ్మర్స్లో ఆయిల్వి యూస్ చేయడం కంటే కూడా ఇలాగా ఆయిల్ ఫ్రీవి యూస్ చేసుకోవడం మన హెల్త్కి చాలా మంచిదండి. దాహం కూడా తక్కువ వేస్తుంది. సో ఇలాగ సోక్ చేసిన తర్వాత ఆ వాటర్ అన్నీ కాకుండా జస్ట్ ఆ మిల్లెట్స్ వరకే నేను వీటిని ఇలాగ కుక్కర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మీరు కావాలంటే మంచి వాటర్ కనుక యాడ్ చేసేసుకుంటే వాటర్తో సహా మీరు అవి కూడా యాడ్ చేసేసేయచ్చు. అండ్ ఒక కప్పు మిల్లెట్స్కి నేను ఇక్కడ 3 కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. అండ్ మనకి బాగా మెత్తగా కూడా కుక్ అయిపోతాయి, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మెత్తగా అయిపోతే, లేదంటే కొంచెం పలుగ్గా వస్తాయి. సో మీరు 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా చాప్ చేసిన క్యారెట్స్ని అండ్ అలానే ఇక్కడ కొంచెం మీడియం సైజులో కట్ చేసిన పొటాటోస్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆనియన్స్ని కూడా, అన్నీ కూడా వెజిటేబుల్స్ని నేను ఒక హ్యాండ్ఫుల్ తీసుకున్నానండి. అంటే ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను అనమాట. ఇలాగ బీన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ చక్కగా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా మీరు సొరకాయ లేకపోతే పాలకూర ఇలాగ లీఫీ వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో దాని తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసి కొంచెం జీరా పౌడర్ అలానే కొంచెం ధనియా కూడా యాడ్ చేసేసి ఇందులో నేను ఇంకొన్ని మటర్ కూడా యాడ్ చేస్తున్నాను అండి. ఎందుకంటే మా పిల్లలు కొంచెం మటర్ ఇష్టంగా తింటారు కాబట్టి నేను కొన్ని మటర్ కూడా యాడ్ చేస్తున్నాను.
అండ్ ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత లిడ్ని క్లోజ్ చేసుకొని మనం 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. చక్కగా ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూసారా ఎంత బాగా కుక్ అయిందో. అండ్ స్మెల్ కూడా మంచిగా వస్తుంది, అవి ఉడికిన స్మెల్. సో ఇలాగా మనం ఒకసారి దీన్ని కంబైన్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక్క స్పూను నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. సో ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల మీరు చాలామంది వెయిట్ ఎక్కువైపోతున్నారేమో అనేసి భ్రమపడుతూ ఉంటారు. కానీ నెయ్యి మన బాడీకి చాలా హెల్దీ అండి. ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. సో ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం క్యాష్యూస్ని కూడా యాడ్ చేసేసుకొని ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్ అండ్ అలానే కొంచెం క్రష్ చేసిన పెప్పర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక 5 to 6 pepper అయితే సరిపోతుందండి. ఇలా కొంచెం దంచేసేసి యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవి ఒక 2 నిమిషాల పాటు వీటిని వేయించుకున్న తర్వాత జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత చక్కగా దీన్ని తీసుకొని వెళ్ళి మనం మిల్లెట్ రైస్లోకి యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత చక్కగా మీరు మొత్తం కూడా కంబైన్ చేసేసుకుంటే, అండ్ వన్ స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు రెసిపీస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉన్నాయో ఆ రెసిపీస్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. హెల్దీ రెసిపీస్ అలానే ఈజీగా చేసుకునే రెసిపీస్ కూడా చాలా రెసిపీస్ చూపిస్తాను అండ్ ఉన్నాయి కూడా మన ఛానల్లో, ఒక్కసారి వెళ్ళి చూడండి. అండ్ ఇలాగా బాగా కంబైన్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా చల్లుకొని ఒక్కసారి కంబైన్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే కమ్మగా ఉంటుందండి. ఈ ఫుడ్ని మా పిల్లలు తినరేమో అనుకున్నాను, కానీ వాళ్ళకు కూడా బాగా నచ్చేసింది. సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మీరు మీ ఫ్రెండ్స్ కోసమైనా రిలేటివ్స్ కోసమైనా హెల్దీగా ఉండాలి అనుకునే వాళ్ళందరికీ రెసిపీ షేర్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.